మన్యంలో రోజురోజుకు పెరుగుతున్న నత్తల బెడద, పంటలపై తీవ్ర నష్టం, ఆదుకోవాలని రైతుల వేడుకోలు. parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం గంగురేగివలస గ్రామంలో రైతుల తోటలపై నత్తలు దండెత్తుతున్నాయి. కందులపాటి సాయిబాబు అనే రైతు 7 ఎకరాల్లో బొప్పాయి, జామ, పోకచెక్క పండిస్తుండగా 15 రోజులుగా తోటలోకి పెద్ద సంఖ్యలో నత్తలు వచ్చి పంటలను నాశనం చేస్తున్నాయి. ఇప్పటికే 4 ఎకరాల మేర పంటలను తినేశాయి. అంతర పంటగా వేసిన 5,000 టమాటా మొక్కలను పాడు చేశాయి. అసలు అవి ఎలా, ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తోట సమీపంలో జంఝావతి జలాశయం ఉండగా ఇటీవల కురిసిన వర్షాలతో వరద పెరిగి నత్తలు వచ్చినట్లుగా స్థానికులు భావిస్తున్నారు. తొలుత పదుల సంఖ్యలో వచ్చినప్పుడు రోజు తొలగించేవాడినని, తర్వాత వందల వందల సంఖ్యలో వచ్చి మొత్తం తినేస్తున్నాయని రైతు సాయిబాబు వాపోతున్నారు. పక్క తోటలకు సమస్య విస్తరిస్తోందని తెలిపారు. ఈ మేరకు ఉద్యానవన శాఖ అధికారి మాట్లాడుతూ నత్తల సమస్య తమ దృష్టికి మొదటిసారి వచ్చిందని, క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలిస్తామని తెలిపారు. గడ్డ ఉప్పును పంటల్లో వేస్తే ఉపశమనం లభించవచ్చని సూచించారు.
మేము ఇక్కడ 30 సంవత్సరాల మేట వ్యవసాయం చేస్తున్నామండి. అనేకమైన పంటలు పండించుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మేము మాకు 8 ఎకరాల ల్యాండ్ ఉందండి. ఇక్కడ 8 ఎకరాల ల్యాండ్లో జామ, వక్క వేసామండి. ఈ ఎకరంలో 5 మిశ్రమ పంటల కింద 5 పంటలు సాగు చేసామండి. ఏమిటంటే ఒకటి బొప్పాయి, వక్క, జామ, చామంతి అలా వేసామండి. మాకు మే నెల దాకా చాలా బాగుందండి మా వ్యవసాయం అంతాను. జూన్ నెలలో వర్షాలు పడిన తర్వాత ఈ నత్తలు అనేవి ప్రవేశించండి. ఈ వచ్చిన పూతను తినేస్తున్నాయి, తయారైన కాయను కూడా తినేస్తున్నాయండి. ఈ వ్యాపారస్తులు ఎవరు మా దగ్గర ఒక కాయ కొనట్లేదండి. వచ్చిన పంట అంతా భూమి పాలు అయిపోతుంది. గతంలో మాకు పురుగులు పెడదలు వస్తే మేము మందులు కొట్టుకుంటే కంట్రోల్లోకి వచ్చి తెచ్చేయండి. ఏనుగులు వస్తే ఏదో పక్కన మూలన ఏదో తిరిగి వెళ్ళిపోయే తల్లి, మాకు ఇంత డ్యామేజ్ రాలేదండి. ఇది వదలని చెట్టు లేదండి. ఎన్ని మొక్కలు మా ఎకరం భూమిలో ఎన్ని మొక్కలు, జామ మొక్క, ఒక్క మొక్క, బొప్పాయి మొక్క, అన్ని మొక్కలకి దాపరించిందండి. చూడండి ఏ రకంగా తినేస్తున్నాయో. ఈ పువ్వులు, పిందులు, కాయలు, నత్తలు కూడా తినేది ఈ రకంగా ఇంతంత నత్తలు మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో మాకు అర్థమవుతుందండి. ఇదే ఇలాగే ఉంటే ఈ పరిసర ప్రాంతాల రైతులందరూ గగ్గోలు పెట్టవలసిందండి. ప్రతి పంట ఇలాగే నేను అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎకరం టమాటా వేసానండి. 5,000 మొక్క, 5,000 మొక్క టమాటా తినేసి నేను శుభ్రంగా. ఒక మొక్క లేదండి అందులో. మొక్క 2.5 సెంటు కొనుక్కొచ్చి నాటేమండి ఒక టమాటా మొక్క. కనుక మేము వ్యవసాయ అధికారులు చెప్తున్నారు, ఇది సాల్ట్ చల్లమన్నారు. సాల్ట్ చల్లితే భూమి పాడదు తప్ప ఈ నత్తలు ఎక్కడ ఆది మీద చల్లాలండి, భూమి మీద చల్లితే కాదండి. కనుక ఏంటంటే ప్రభుత్వం దీనికి, శాస్త్రవేత్తలు దీనికి సరైన మందులు కనుక్కుని రైతులకి ఏమైనా చేయాలని కోరుకుంటున్నామండి. తగిన నష్టపరిహారం కూడా కావాలని కోరుకుంటున్నాం.